Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలో నగర పంచాయతీ కార్మిక సిబ్బంది సమ్మెకు దిగారు. వీరు తమ కార్యాలయం ఎదుట టెంట్ వేసి బైఠాయించారు. ఈ సందర్భంగా కార్మిక సిబ్బంది తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని కోరారు. అంతేకాక గత కొద్ది రోజుల నుండి పలు చోట్ల మున్సిపల్ కార్మిక సిబ్బంది సమ్మె చేస్తుండటంతో తాము కూడా దర్శిలో సమ్మెబాట పట్టినట్లు మరియు సమ్మె చేస్తున్న వారికి తమ మద్దతు తెలియజేస్తున్నట్లు కూడా తెలియజేస్తూ నినాదాలు కూడా చేశారు.
నగర అంటే మున్సిపల్ కార్మికుల్ని ముఖ్యమంత్రిని పర్మనెంట్ చేస్తామని చెప్పారు. కానీ ఆ ఫైలు ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు అయినా సరే ఏం పరిష్కారం కాలేదు, దాన్ని పట్టించుకోలేదు. అనేక సార్లు అర్జీలు ఇచ్చాము, ధర్నాలు చేశాము, అయినా సరే ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల్ని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి దర్శి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. అలాగే
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సిఐటియు యూనియన్, వర్ధిల్లాలి సిఐటియు యూనియన్, వర్ధిల్లాలి ఏఐటీసీ యూనియన్.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, అమలు చేయాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను.